శ్రీమాత్రే నమః, varahi నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో తులతూగాలని అమ్మవారిని, విశ్వాన్ని ఖచ్చితంగా కోరుకుంటున్నానండి, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయేది వచ్చేసి ఒక చిన్న రెమెడీ అండి. యూనివర్స్కి అంటే విశ్వానికి మన యొక్క సమస్య గురించి, మన యొక్క కోరిక గురించి చెప్పుకునేటువంటి రెమెడీ అనమాట. అది ఏమిటి, ఏం చేయాలి, ఎలా చేయాలనేది మీ అందరికీ నేను వీడియోలో క్లారిటీగా చెప్తానండి. దానికోసం అయితే కనుక మీరు ఎలాంటి నియమాలు అనేవి పాటించనవసరం లేదు. యూనివర్స్కి చెప్పుకునే వాటిలో మనం నియమాలు పాటించమండి. అమ్మవారి మంత్రాలకు మాత్రం ఖచ్చితంగా పాటిస్తూ ఉంటాము. ఎప్పుడు పాటించాలి, ఏంటి వద్దా అనేది కూడా నేను ప్రతి వీడియోలో మీకు మెన్షన్ చేయటం జరిగింది. ఇప్పుడు చెప్పబోయేటువంటి వర్డ్ని కనుక మీరు ఎప్పుడు ఏ పని మీద బయటికి వెళుతున్నా లేదా మీకు ఇబ్బంది అనిపించినా ప్రతిసారి సో మెనీ టైమ్స్ వన్స్ ప్రతిసారి అంటే ఒక పేపర్ ఉందనుకోండి, పేపర్ మొత్తం నింపేసినా సరే ఆ వర్డ్ తోటి మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. లేదు అంటే కనుక ఆ వర్డ్ని లెఫ్ట్ హ్యాండ్ పైన గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకున్నా సరే, లెఫ్ట్ హ్యాండ్ పైన ఎక్కడైనా సరే అండి, నేను పర్టికులర్ అని ఏం చెప్పట్లేదు. లేదు కొంతమందికి మొహమాటంగా ఉంటే బయటికి కనిపించకూడదు అంటే షర్ట్ కింద రాసుకుంటారు కదండి, అట్లా మీకు నచ్చిన ప్రదేశంలో ఖచ్చితంగా రాసుకోవచ్చు. అలా రాయటం వలన మీ కోరిక మూడే మూడు రోజుల్లో ఖచ్చితంగా తీరుతుందండి. విశ్వానికి అంత పవర్ ఉందన్నమాట. ఇదైతే మాస్టర్ స్విచ్ వర్డ్ అని కూడా చెప్పుకోవచ్చండి. దీనికి ఉన్నటువంటి అంటే ఈ వర్డ్ని చాట్ చేసిన తర్వాత చాలామంది పొందిన ఫలితం అనేది ఇలా ఉందన్నమాట. అందుకోసం అంత పవర్ఫుల్ అని చెప్పటం జరిగింది. ఆ పవర్ఫుల్ వర్డ్ ఏమిటనేది మీకు నేను చెప్తానండి. అలాగే చెప్పే ముందుగా మీకు ఒక చిన్న విన్నపము, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది ఇచ్చారంటే మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, మన వలన మరి కొంతమందికి ఈ వర్డ్ వల్ల ఉపయోగం కలగవచ్చండి. కాబట్టి మీ వంతు ప్రయత్నం మీరు కూడా తప్పకుండా చేయండి. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. అలాగే ఈ రెమెడీ ఎప్పుడు చేయాలి అంటే కనుక మనకి పీస్ఫుల్గా మైండ్, పీస్ ఆఫ్ మైండ్ ఉండేది ఎర్లీ మార్నింగేనండి. మనం ఎక్కడున్నా సరే ఎర్లీ మార్నింగ్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా మైండ్ ఉంటుంది, విశ్వం కూడా ఉంటుందండి. తర్వాత ఏదో ఒక పని టెన్షన్ అనేది, ఒత్తిడి అనేది ప్రతి ఒక్కరిలో ఉంటూ ఉంటుంది. అది లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క వృత్తిరీత్యా అయినా సరే కొన్ని కొన్ని టెన్షన్స్ అనేవి ఉంటూ ఉంటాయి.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయం నిద్ర లేవగానే ఎర్లీ మార్నింగ్ ఈ వర్డ్ని చాట్ చేయండి లేదా రాయండి. ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అది ఎంత పెద్ద కోరిక అయినా సరే, ఎలాంటి కోరిక అయినా సరే విశ్వం ఖచ్చితంగా తీరుస్తుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే కనుక పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా కూర్చోండి. ఒక చోట కూర్చొని మీ యొక్క సమస్య ఏదైతే ఉందో దానిని విశ్వానికి చెప్పుకుంటున్నట్లుగా, అంటే నా సమస్యని తీర్చమని, మీ ఉద్యోగం కావాలి, నాకు ఉద్యోగం వచ్చింది, thank you universe, నాకు వివాహం జరిగింది, thank you universe, అట్లా ఏదైనా జరిగింది అని చెప్పుకోవాలండి. ఇప్పుడు చెప్పబోయే వర్డ్ తోటి విశ్వం మనం ఒకటే కలిసిపోయాము. ఏదైనా కలిసి చేస్తే ఎంత ఫలితం ఉంటుంది, రెండు చేతులు కలిస్తే చప్పట్లు ఎలా వస్తాయి, అట్లా విశ్వం మనం కలిస్తే ఎంత బాగుంటుంది అనే దానికి చాలా దగ్గరగా ఉండేటువంటి పవర్ఫుల్ మాస్టర్ స్విచ్ వర్డ్ అండి ఈ వర్డ్ అయితే మాత్రం. ఇది జపిస్తున్నా కూడా మీకు అలాంటి ఫీలింగ్ అనేదే వస్తుంది, ఎందుకంటే అంత పవర్ఫుల్ కాబట్టి. ఆ వర్డ్ వచ్చేసి టుగెదర్, టుగెదర్, టుగెదర్. విన్నారు కదండి. టుగెదర్ అంటే అంతా, మనం అంతా కలిసి, అంటే విశ్వం మనం కలిసిపోయి, అంటే విశ్వం మనం కలిసిపోయి అంటే విశ్వం మనతో కలిసిపోయి మన సమస్యల్ని మన కోరికల్ని అన్నిటినీ తీర్చివేసినట్టు. ఈ టుగెదర్ అనేది లెఫ్ట్ హ్యాండ్ పైన ఎక్కడైనా రాసుకోండి, లేదా ఒక పేపర్ మీద మీకు ఇబ్బంది అనిపించినప్పుడల్లా టుగెదర్ టుగెదర్ అని చార్ట్ చేయటం రాయటం చేయండి. వెంటనే ప్రతిఫలం అనేది మీకు అందుతుంది. Thanks for watching this video. స్వస్తి.